Audio Jungle. Audio Jungle.
Hi hello welcome back to my channel అండి. నా పేరు నిరోష. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలండి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఒక రైస్ బాత్ అయితే చూసేద్దాము. అదేంటి అంటే టమాటా బాత్ అండి. చాలా సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel అండి. ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ అయితే చూస్తున్నట్లయితే please subscribe to my channel and support అండి. సో ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి తప్పకుండా. ముందుగా అయితే ఒక రెండు కప్పుల బియ్యం అయితే తీసుకోవాలి. రెండు కప్పుల బియ్యం తీసుకొని ముందుగా నానబెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. సో అలాగే వెజిటబుల్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకుందాము. ముందుగా మనకి టమాటా బాత్ అంటే టమాటాలు అయితే ఎక్కువ కావాలి. సో నేనైతే ఇక్కడ ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు. అలాగే ఆనియన్ అయితే ఒక మూడు అయితే తీసుకున్నానండి మీడియం సైజులో. అలాగే పచ్చిమిర్చి మూడు. ఇలా అన్ని కటింగ్స్ అయితే చేసేసుకుందాం. ముందుగా మనము టమాటాలు అయితే చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్ కూడా చాలా సన్నగా కట్ చేసుకొని వెజిటబుల్స్ అన్నీ అయితే పక్కన పెట్టేసుకుందామండి. సో చాలా సింపుల్ అండి. ఇక్కడ మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అవసరం లేదు. చాలా సింపుల్గా అయితే మనము టమాటా బాత్ అయితే చేసేసుకుందాము. మనకి లంచ్ బాక్స్లోకి లేదా ఏదైనా బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్లోకి అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ముందుగా అయితే ఇవన్నీ కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. సో ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకుందాము. మనము కుక్కర్లోనే ఈజీగా టమాటా బాత్ అయితే చేసుకోబోతున్నాము. సో ముందుగా ఆయిల్ అయితే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేయాలి. మనకు నెయ్యి యాడ్ చేసిన దానివల్ల టమాటా బాత్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనము రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా చెక్క, అలాగే రెండు నుంచి మూడు వరకు లవంగం, అలాగే రెండు నుంచి మూడు వరకు ఎలాచీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆనియన్ బాగా బ్రౌనిష్గా వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసుకోవాలండి. ఇది బాగా కుక్ అవ్వాలి మనకి.
చాలా సాఫ్ట్గా.
కుక్ అయ్యేంత వరకు అయితే మనము టమాటాని కుక్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి బాగా ఉడకలేదు అనుకుంటే మనం కావాలంటే వీటిని దే స్మాషర్తో స్మాష్ చేసుకోవచ్చండి. సో అంతా బాగా కుక్ అవ్వాలి మనకి. ఇందులో ఇప్పుడైతే మనము రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. మనము చూసుకొని ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు కాల్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మనము గరిటెతో కానీ స్మాషర్తో కానీ బాగా స్మాష్ చేసుకొని కుక్ చేసుకోవాలి టమాటా. అప్పుడే మనకి టమాటా రైస్ తిన్నప్పుడు మనకి టమాటా అనేది పంటికి తగలకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనము కారం అయితే యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని మనము కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అయితే యాడ్ చేసుకొని బాగా వీటిని కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం సేపు ఇలా కూడా కుక్ చేసుకుంటే మనకి రైస్ అనేది బాగా ఉంటుంది. సో ఈ విధంగా రైస్ కుక్ అయిన తర్వాత మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పుల వరకు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక నాలుగు కప్పుల వరకు నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ముందుగా ఉప్పు కారం అన్నీ చూసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. ఈ విధంగా మనకి రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. మన టమాటా బాత్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, వేడి వేడిగా మన రైస్ బాత్లో టమాటా రైస్ అయితే అయిపోయింది. సో చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అయితే. సో వీడియో నచ్చిందా అండి మీకు? వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా, అలాగే subscribe to my channel. So next వీడియోలో అయితే మళ్ళీ కలుస్తామండి. Thank you for watching.